ఓటమి ఎరుగని దర్శకధీరుడు SS Rajamouli బాహుబలితో ప్రస్తుతం బిజీగా ఉన్నప్పటికీ అది రిలీజ్ అయ్యాక మాత్రం అమీర్ ఖాన్ తో సినిమా చేయాలని సన్నాహాలు చేస్తున్నాడట. ఆమీర్ ఖాన్ తో సినిమా చేయాలనేది రాజమౌళి కోరిక. ఈగా సినిమా సమయంలో ఆమీర్ తోనే సినిమా చేయాలని ముంబై వెళ్లి ఆమీర్ డేట్స్ కోసం ఎదురు చూశాడు. కానీ అతడు అప్పట్లో రాజమౌళిని అంతగా పట్టించుకోలేదు. ఎప్పుడైతే ఈగ సూపర్ హిట్ అయ్యి దేశ విదేశాల్లో అందరినీ ఆశ్చర్యపరిచిందో అప్పుడు ఆమీర్ దృష్టి రాజమౌళిపై పడింది. ఇక బాహుబలితో రాజమౌళి ఇమేజ్ ప్రపంచ వ్యాపితం అయిపోయింది. కాబట్టి ఇక ఇప్పుడు చేయడానికి అమీర్ ఖానే జక్కన్న కోసం ఎదురు చూస్తుంటాడు. అమీర్ ఖాన్ తో సినిమా చేయాలన్న జక్కన్న కోరిక ఎలాగో నెరవేరుతోంది. ఇక ఈ ఇద్దరి కాంబినేషన్ లో వచ్చే సినిమా అంటే బాక్సులు బద్దలు కావాల్సిందే.